ఈరోజు వీడియోలో ద్వీపకల్ప నదుల గురించి తెలుసుకుందాము. తూర్పున ప్రవహించే నదులు సువర్ణమతి, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి నదులు. పశ్చిమాన ప్రవహించే నదులు సబర్మతి, మహి, నర్మదా, తపతి నదులు. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ తూర్పున ప్రవహించే నదులు సుబర్ణరేఖ నది గురించి తెలుసుకుందాము. జన్మస్థలం వచ్చేసి జార్ఖండ్ రాష్ట్రంలో చోటా నాగపూర్ పీఠభూమిలో రాంచీ వద్ద గల నాగ్రిలో జన్మిస్తుంది. ఈ రేఖ నది పొడవు వచ్చేసి 395 కిమి. ప్రవహించిన రాష్ట్రాలు జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా. ముఖద్వారం ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. కుడివైపున ఉపనదులు కాంచి నది, కర్కారి నది. నెక్స్ట్ వచ్చేసి బ్రాహ్మణి నది. జన్మస్థలం ఒరిస్సా రాష్ట్రంలో సౌత్ కొరియల్, సంక్ అనే నదులు కలయికగా బ్రాహ్మణి నది ఏర్పడుతుంది. బ్రాహ్మణి నది పొడవు వచ్చేసి 480 కిమి. ప్రవహించే రాష్ట్రాలు ఒడిశా. ముఖద్వారం ఒరిస్సా రాష్ట్రంలో దామ్రా వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.